హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasuna. Welcome back to my channel Prasuna homely cooking. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి బరబాటి బంగాళదుంప. ఇది నా స్టైల్లో ఏ విధంగా కుక్ చేస్తారో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈజీ అండ్ క్విక్ రెసిపీ కాబట్టి ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను పావు కిలో బరబాటి తీసుకున్నానండి. పావు కిలో బరబాటి చిన్న సైజెస్గా ఇలా కట్ చేసుకొని వాటర్లో కడుక్కొని పక్కన పెట్టుకోండి. అలాగే మరో పక్క స్టవ్ ఆన్ చేసుకొని హండీ పెట్టుకొని రెండు ఉల్లిపాయలు, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై అనేది ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి ఆనియన్స్ అన్నవి. అలాగా ఆనియన్స్ అన్నవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు యాడ్ చేసుకోండి. బంగాళదుంపలు అనేవి నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. మీడియం సైజ్ బంగాళదుంపలు రెండు కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత బంగాళదుంపలు అనేవి యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపలు నేను చూపించలేదండి. రెండు బంగాళదుంపలు తీసుకున్నాను ఇక్కడ. రెండు బంగాళదుంపలకి పావు కేజీ బరబాటీలు సరిపోతాయి. సో బంగాళదుంపలు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకోండి మొత్తం అంతానా. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోండి. అలాగే ఆ టైంలో కూడా one teaspoon salt, one teaspoon పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిద్దాము బంగాళదుంపలు అన్నవి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత బరబాటి అనేది వేసేసుకోవాలి మొత్తం అంతా. బరబాటి కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. బరబాటి కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత టమాటీలు అన్నవి యాడ్ చేయండి. బరబాటి కూడా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి బరబాటి బంగాళదుంప మొత్తం అంతా ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మగ్గనిద్దాము. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఎయిట్ మినిట్స్ ఆగిన తర్వాత టమాటీలు అన్నవి రెండు మీడియం సైజ్ టమాటీలు పెద్దగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి అదొక త్రీ మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. త్రీ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు చూడండి, బరబాటి అనేది ఆ ఆ మటుకు మగ్గితే సరిపోతుంది. బరబాటి అనేది సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. కారం అనేది వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కర్రీ మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవడమే. వాటర్ అనేది వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఇక్కడ తీసుకున్నానండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకో హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి. అలాగే మొత్తం ఒకసారి కర్రీ అంతా కలిపేసుకోవాలి. మొత్తం కర్రీ కలిపేసుకున్న తర్వాత మీకు ఒకవేళ స్పైసీ సరిపోకపోతే కొంచెం కారం యాడ్ చేసుకోండి. అలాగే నాకు సాల్ట్ సరిపోలేదు కాబట్టి సాల్ట్ యాడ్ చేశాను. అలాగే వాటర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
అలా టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూద్దాం ఒకసారి మూత తీసి ఏ విధంగా కుక్ అయిందో. చూడండి, వాటర్ అనేది ఎయిటీ పర్సెంట్ ఎగ్జాస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పెట్టి కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి బరబాటి బంగాళదుంప. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఏ విధంగా కుక్ అయిందో దగ్గరికి అయిపోయింది కదా ఇగురు అనేది. చూడండి ఎంత బాగుందో బరబాటి బంగాళదుంప. ఇది మా ఇంట్లో చాలా ఫేవరెట్ అయిన కర్రీ, మా హస్బెండ్ కానీ మా పాపకు కానీ. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe my channel friends. Thank you for watching. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కొద్దిగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా?